ఇట్లా అంటారు లోపల ఉండేది. Hello viewers, welcome back to my channel. I'm Tanuja Vaidyam. ఈరోజు అయితే ట్వంటీ ఇంచ్ పాట్లో పెరిగిన ఈ దానిమ్మ మొక్క అంటే పొమోగ్రానైట్ మొక్కకి ఎంత గుత్తులు గుత్తులుగా కాయలు అయితే కాసాయో చూడండి. చాలా బరువుగా అయితే ఈ కాయలంతా కూడా వేలాడుతూ ఉన్నాయి కాబట్టి మొక్కకంతా కూడా హెవీ వెయిట్ అనేది అయితే అయిపోయింది. సో అప్పటికి కూడా పైన చిన్నగా కొత్తగా చిగుర్లు అనేవి వస్తాయి కదా, వాటిని అంతా ట్రిమ్ చేశాము. మరి తొందరగానే మనం కాయల్ని హార్వెస్ట్ చేసినట్లయితే లోపల పచ్చిగా ఉంటాయన్నమాట. అంటే కలర్ అనేది వచ్చిండదు, కొంచెం లేతగా వగురుగా ఉంటుంది. బట్ ఇలా టోటల్గా మనకు ఎప్పుడు అర్థం అవుతుంది కాయలు అనేది హార్వెస్ట్ చేస్తూ చెప్తాను. సో ఇప్పుడైతే ఒకటి ఆల్రెడీ కొంచెం బాగా పైన సిప్ప అనేది బాగా ఎండిపోయి కిందకి రాలిపోయిందనమాట. పైన కొంచెం మచ్చలు మచ్చలుగా చారలాగా ఎండినప్పుడు పైన వస్తుంది లైన్స్ లాగా. సో అలాంటిది ఇక్కడ చూస్తున్నారు కదా, సో వాటికి అదే రాలి పడిపోయింది. ఇంకా తర్వాత ఇప్పుడు ఇంకా వెయిట్ చేసినట్లయితే చెట్టు చాలా బరువు అయ్యి ఇంకా మిగతా గ్రోతింగ్ అనేది ఉండదు కాబట్టి సో ఇప్పుడు పర్ఫెక్ట్గా హార్వెస్టింగ్ టైం అనేది వచ్చేసింది. సో ఇప్పుడైతే అన్నీ కూడా కట్ చేసుకుందాము. తర్వాత నేను మీకు ఎలా మనం కరెక్ట్గా మనం హార్వెస్ట్ చేయాలి అనేది చూపిస్తానంటే మనకు ఎలా అర్థమవుతుంది ఈ దానిమ్మ పళ్ళు అన్నీ కూడా హార్వెస్ట్కి రెడీ ఉన్నాయనేది చెప్తాను. ఇంకా ఏమేమి ఈ మొక్కకి ఇచ్చాను అనేది కూడా చెప్తాను. చూసారు కదా, అక్కడ చూపించాను కదా కాయని హార్వెస్ట్ చేసేటప్పుడు. సో మనం పర్ఫెక్ట్గా అన్ని కాయల్ని హార్వెస్ట్ చేయొచ్చు అని ఎలా తెలుస్తుందంటే మంచిగా వాటికవే పగిలిపోతాయి అన్నమాట. అంటే నీట్గా మనకు ఓపెన్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఆ కాయలు అనేది అలా ఓపెన్ అయినప్పుడు మనం లోపల ఉన్న గింజలు కూడా కనిపిస్తాయి కాబట్టి సో అలా పండిన తర్వాత వాటికవే అలా హింట్ ఇస్తాయన్నమాట, ఇప్పుడు కరెక్ట్ టైం హార్వెస్ట్ మనం తీసుకోవచ్చు అని. సో అన్నిటికీ కూడా అలా ఓపెన్ ఏమీ అవ్వలేదన్నమాట, అన్ని కాయలు అలా పగల్లేదు. బట్ పైన అంతా కూడా బాగా రఫ్గా అంటే మంచిగా ఎండిపోయిన విధంగా సిప్ప అనేది ఒకటి అయ్యి పడిపోయింది అన్నాను కదా. సో నెక్స్ట్ ఉన్నది అలా ఓపెన్ అయిపోయింది. ఇంకా అన్నీ కూడా కరెక్ట్గా అయిపోయి మంచి రెడ్ కలర్లో వచ్చేసాయి చూడండి. సో అలాంటప్పుడు మనం అన్నిటినీ హార్వెస్ట్ చేయొచ్చు. ఇక్కడ అన్నీ కూడా రెడ్గా అయిపోయాయి, ఏదొక్కటి కూడా అంటే ఒక్క పండు కూడా చాలా పచ్చిగా అయితే లేదు కాబట్టి అన్నీ టోటల్గా ఆరెంజ్ రెడ్లో అయిపోయాయి కదా. సో ఇప్పుడు పర్ఫెక్ట్ టైం అనమాట. ఇలాంటప్పుడు మనం దానిమ్మ పళ్ళని హార్వెస్ట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, అది అయిన తర్వాత కొన్ని దొండకాయలు కూడా వచ్చాయన్నమాట. సో ఈ దొండకాయలు కూడా మేము ఆ గడ్డ అంటే దుంప నుంచి నాటినది. ఆ నాటిన తర్వాత మెయిన్గా మదర్ మొక్క ఉంటుంది కదా, వాటి నుంచి ప్రొపగేషన్ కొమ్ము ద్వారా చేసిన దానికే ఇన్ని కాయలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట దొండపాదుకి. సో అవి ఒక గుప్పెడంతా వచ్చాయి. సో ఎప్పుడూ వస్తూనే ఉంటాయన్నమాట. అవి కొంచెం మంచిగా వచ్చి ఒక త్రీ మంత్స్ నెక్స్ట్ ఒక టూ మంత్స్ అలా రెస్ట్ తీసుకుని మరి మంచిగా పోషకాలు ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. ఇంకా అదైన తర్వాత ఇక్కడైతే భృంగరాజ్ కూడా మంచిగా పెరిగింది. సో ఇలాంటివి వాటికవే విత్తనాలు ఉంటాయి కదా, వాటికవే పగిలి అక్కడక్కడ పడి వస్తూ ఉంటాయి. ఇంకా ఒక రెండు స్వీట్ లెమన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి, అవి రెండింటిని హార్వెస్ట్ చేశాను. సో అదైన తర్వాత దానిమ్మ పళ్ళు లోపల గింజలు ఎలా ఉన్నాయి, విత్తనాలు ఎలా వచ్చాయి, రెడ్ కలర్గా టోటల్గా కొందరికైతే పింక్ కలర్లో ఉంటుంది, కొందరికి మంచిగా లోపల ఉన్నవి రెడ్ కలర్లో ఉంటుంది. సో మాకైతే ఇక్కడ కొంచెం పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది. ఇంకా తిని కూడా టేస్ట్ చెప్తాను. ఇంకా దానిమ్మ పండు విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా లైట్ అండ్ స్వీట్గా ఉంది. హెవీ స్వీట్గా అంటే హెవీ తీపిగా కాకుండా నార్మల్గా ఉంది. ఇంకా గింజలు కూడా బాగా మెదుగుతూ ఉన్నాయి. ఇంకా నీళ్లు మనమే వేస్తాం కాబట్టి, అంటే ఇంట్లోనే పెంచుతాం కాబట్టి ఆర్గానిక్గా నీళ్లు హెవీగా ఇలాంటి పండ్ల మొక్కలకి కాయగూరల మొక్కలకి పెరిగేటప్పుడు ఇలా పండ్లు కాయలు నిలబడేటప్పుడు హెవీగా అప్పుడప్పుడు నీళ్లు మరీకుండా వేస్తూ ఉన్నట్లయితే పెద్దగా సైజ్ అనేవి వస్తాయి. ఇంకా లోపల టేస్ట్ కూడా జ్యూసీగా ఉంటుందన్నమాట. అదేవిధంగా దానిమ్మ గింజలు కూడా చాలా వాటరీగా జ్యూసీగా స్వీట్గా అయితే ఉన్నాయి. ఇంకా కొన్నిసార్లు అయితే దానిమ్మ మాను ఎంత పెద్దగా అంటే మొక్క ఎంత పెద్దగా మానులాగా అయినప్పటికీ కూడా కొన్నిసార్లు చూడండి లోపల గింజలు అనేవి మెదగవు, ఎక్కువగా రాళ్లలాగా ఉంటాయి, తినటానికి కూడా రాళ్లలాగా ఉంటాయి గింజలు అనేవి, అంటే విత్తనాలుగా అయిపోయి ఉంటాయి అన్నమాట. ఇంకా లోపల పింకిష్గా మారి ఉండదు, రెడ్ కలర్గా. పైన పండు రెడ్గా అయినప్పటికీ కూడా కొన్నిసార్లు తెల్లగా కూడా పచ్చిగా కూడా కాయలు అనేవి అలాగే ఉంటాయి, కొన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. ఇంకా లోపల అయితే వగురుగా కూడా ఉంటుంది. సో ఎందుకు అవుతుందంటే రీజన్స్ ఏంటంటే ఎండ ఎక్కువగా లేకపోయినా కూడా, లేదంటే మనకు ఎదిగే టైంలో నీళ్లు మంచిగా వేయకపోయినా, లేదంటే ప్యాడ్ ఎరువు కానీ ఇలాంటివి, గొర్రెల ఎరువు, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కూడా పువ్వులు తొందరగా రావటానికి, ఇంకా మొక్క హెల్తీగా కాయలు బాగా పెరగటానికి వస్తాయి. కాబట్టి ఈ ఎరువులు ఇలాంటివి నీళ్లు ఎండ బాగా రాకపోయినా కూడా కొన్నిసార్లు అలా తక్కువగా ఎదగకుండా కాయలు అనేవి చిన్నగానే ఉంటాయి, ఇంకా ఎదగకుండా లోపల గింజలు కూడా రాళ్లలాగా ఉంటాయి అన్నమాట. సో మీరు దానిమ్మ మొక్క కానీ ఏవైనా పండ్ల మొక్కలు నేలలో వేసినా చిన్న పాట్లో పెంచినా కూడా నీళ్ళు అనేది కంపల్సరీగా మర్చిపోకుండా మంచిగా కాయలు నిలబడేటప్పుడు అయితే కంపల్సరీగా చూసి వేయండి. ఎండిపోయే వరకు వదలకుండా చెక్ చేసి నీళ్ళు అనేది ఇవ్వండి. ఇంకా మేమైతే పైన మొక్కలు ఎలా ఉన్నాయని చెక్ చేయటానికి వచ్చినప్పుడు సో అలాగే మంచిగా కాయలు అయితే హెవీగా కనిపించాయి కదా, కరెక్ట్ హార్వెస్టింగ్ టైం అని. సో అందుకనే అక్కడే ఒక పాట్ ఉంటే మట్టిది, అంటే మొక్క లేదు, సో అందులోనే కాయలు హార్వెస్ట్ చేసి వేసాము. ఇంకా మా చెల్లి కూడా అలాగే తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు కూడా ఇలా పగిలిన కాయల్ని తీసి తింటూ ఉన్నారు, మా అమ్మ మా చెల్లి. సో చూసారు కదా ఏ విధంగా మనం ట్వంటీ ఇంచ్ పాట్లో కానీ లేదంటే మీడియం సైజు వేస్ట్గా ఉన్న డ్రమ్స్ లేదంటే మనకి ఎక్కడైనా దొరుకుతాయి కదా, సో అలాంటి దగ్గర మనం కొంచెం చూసారు కదా ఏమేమి కేరింగ్ తీసుకుంటే దానిమ్మ పండ్లు మంచిగా వస్తాయి, ఏమేమి విషయాలు పాటిస్తే అనేది. ఇంకా ట్వంటీ ఇంచ్ పాట్లో ఏ విధంగా గుత్తులు గుత్తులుగా దానిమ్మ పండ్లని కాపియొచ్చు అనేది. సో ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel.